హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya mandra. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు నేను మా ఇంట్లో చాలా సింపుల్గా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో చూసేసేయండి. ఆ అమ్మ దయ నాతో పాటు మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే పూజ ఎలా చేసుకున్నానో చూసేసేయండి. అలాగే మనకి పూజ అంటే ఫస్ట్ నైవేద్యాలు అనేది వండాలి కదా. నేనైతే ఇక్కడ మినపప్పుతో వడలు, అలాగే చింతపండు పులిహోర, పూర్ణం బూరెలు, పరమాన్నం, దద్దోజనం అయితే చేసేసాను. వంట అనేది కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పీటకైతే పసుపు రాసి బొట్లు అనేది పెట్టి అష్టదళం ముగ్గు అయితే వేసేసి ఒక ప్లేట్కి ఇలా 8 వైపులైతే కుంకుమ బొట్లు పెట్టేసి కలశం కింద నేనైతే బియ్యాన్ని అనేది పోసి తమలపాకు అనేది వేసి ఒక చెమ్మ అనేది పెట్టి దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి బిళ్ళలు, ఇంకా ఇష్టం నేనైతే ఇంతవరకే వేశాను. వేసి చెంబులో నీటిని వేయాలి. కొబ్బరికాయకైతే పసుపు రాసేసి బొట్టు అనేది పెట్టుకున్నాను. మామిడాకులు అలాగే తమలపాకులు కూడా పెట్టి కలశంపై కొబ్బరికాయ అనేది పెట్టేసుకున్నాను.
మనస్ఫూర్తిగా అమ్మవారి పూజ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా చేసుకోగలుగుతాము.
కొబ్బరికాయకి బొట్టు అనేది పెట్టి కొబ్బరికాయని ఇలా కలశంపై పెట్టి ఒక జాకెట్ ముక్కని, జాకెట్ పీస్ని అయితే ఇలా మడత చేసి కొబ్బరికాయపై పెట్టుకోవాలి. గాజులు, పసుపు కొమ్ము అన్నీ ఇలా పెట్టుకోవాలన్నమాట. అలాగే కామాక్షి దీపంతో పాటు ఉప్పు దీపం కూడా పెట్టుకోవాలన్నమాట. ఈరోజు శుక్రవారం కదా. అలాగే పసుపుతో గౌరమ్మను కూడా చేసుకున్నాను. ఇక్కడైతే దీపారాధన అనేది చేసేసాను. ప్రసాదాలు అనేది నైవేద్యంగా పెట్టాను. అలాగే అమ్మవారికి చీర, రవిక, పండ్లు, గాజులు వాయనంగా పెట్టాను. అమ్మవారిది అష్టోత్తరం అయితే చదివేసుకొని చారుమతి కథ అయితే విని నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ పూజ వెనకాల నాతో పాటు నా పిల్లలు, నా భర్త సహకారం అయితే ఉంది. నేను ఒక్కదాన్నంటే ఇదంతా చేసుకోలేను.
ఇక్కడైతే హారతిచ్చి కొబ్బరికాయ అనేది కొట్టేసి పూజ అనేది కంప్లీట్ చేశాను. అమ్మవారి పూజలో ప్రసాదాలు, దీపారాధన ఇదంతా ఎంత ముఖ్యమో అమ్మవారికి అమ్మవారి స్వరూపంగా భావించి 11 మంది ముత్తైదులకైతే వాయనంగా ఇచ్చానన్నమాట.
పుచ్చుకున్నమ్మ.
వచ్చిన ముత్తైదుల్ని అమ్మవారి స్వరూపంగా భావించి పసుపు రాసి బొట్టు పెట్టి ఇలా వాయినాలు అయితే ఇచ్చేసుకున్నాను. ఈసారి వరలక్ష్మి వ్రతం పూజ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే.